పెద్దలు, అలాగే సభకు హాజరైన సభ్యులు, మీకు అందరికీ నా ధన్యవాదాలు. మా తండ్రి గారు ఉద్యమంలో ప్రవేశించే నాటికి మాకు ఊహ కూడా తెలియదు. మాకంత 10 సంవత్సరాల వయసు. 10 సంవత్సరాల వయసు. తర్వాత ఎక్కువ ఈ రాజకీయాల గురించి సంబంధాలు కూడా అంతంత మాత్రమే. తర్వాత 79 అనుకుంటా, 79, 80లో మా ఫాదర్ బాంబేలో ఒకసారి కలిసాము. అప్పుడు చాలా ఏళ్ళ, 16 ఏళ్ళ తర్వాత కలిసిన. అప్పుడు కూడా ఆయన ఇంటి విషయాలు మాట్లాడకుండా రాజకీయాలే మాట్లాడాడు. తన చివరిలో భారత కమ్యూనిస్టు ఉద్యమ చరిత్ర రాయాలనుకున్నాను అని దానికి సంబంధించిన రెఫరెన్స్ బుక్స్ అన్నీ సేకరించి తెచ్చుకున్నాడు. ప్రారంభించలేకపోయినాడు. నన్ను ఈ సమావేశానికి చిట్టిపాటి వెంకటేశ్వర్లు గారు కబురు పంపి ఆహ్వానించినారు. అందుకు వారికి నా ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా నమస్కారాలు.
Thank you Chandrasekhar గారు. చివరి వక్తగా ఐఎఫ్టియు ఆల్ ఇండియా కార్యదర్శి మన పి శ్రీనివాస్ గారు మాట్లాడాల్సింది.
అధ్యక్ష, వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, కామ్రేడ్ సిపి రెడ్డి గారి 41వ వర్ధంతి సభకు వచ్చేసినటువంటి, అదేవిధంగా పుస్తకావిష్కరణకు వచ్చినటువంటి మిత్రులందరూ కూడా విప్లవాభినందనలు. అదేవిధంగా భారత కార్మిక సంఘాల సమాఖ్య ఎఫ్టి జాతీయ కమిటీ తరఫున కామ్రేడ్ సిపి రెడ్డి గారికి విప్లవ జోహార్ తెలియజేస్తాము. ప్రపంచ మానవాళికి మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానం తప్ప ఇంకో మార్గం లేదు.
అదేవిధంగా ఇప్పుడు అనేక సంక్షోభాలు ఉన్నటువంటి సమయంలో, విప్లవోద్యమాలు వెనుకపట్టుబట్టినటువంటి కాలంలో, ప్రపంచంలో ఎక్కడ కూడా విప్లవ కేంద్రాలు లేనటువంటి కాలంలో మనం ఉన్నాం. అందుకే ఇవాళ స్తబ్దత కాలంలో మనం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మనం ఇవాళ కామ్రేడ్ సిపి రెడ్డి గారి పుస్తకాలని, సైద్ధాంతిక విషయాలని, రాజకీయ విషయాలని చాలామంది మనం చదవలేనటువంటి ఒక పరిస్థితి ఉన్నాం. వాటిని అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం. అదేవిధంగా ఆచరణకు సంబంధించినటువంటిది ఇవాళ అన్ని రంగాల్లో, రైతాంగంలో, కార్మిక రంగంలో ఇవాళ ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాల మీద ఒక మిలిటెంట్ పోరాటాల్ని మనం ఉద్యమ నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇంకా మన దేశంలో మన పరిస్థితి, లేకపోతే ప్రజా సంఘాలుగా మన పరిస్థితి ఇంకా మామూలు స్థాయిలో ఉన్నట్టు ఉన్నాం. అన్ని రాష్ట్రాల్లో కూడా లేనటువంటి పరిస్థితి. అందుకే దేశంలో మనం ప్రజా సంఘాలు ఒక మిలిటెంట్ గా ఉద్యమాల్ని, ఉద్యమాల వెల్లువని సృష్టించాల్సినటువంటి ఒక పరిస్థితి ఇప్పుడు ఉంది. అందుకే మనం మార్క్సిస్ట్ అధ్యయనాన్ని, సిద్ధాంత అధ్యయనాన్ని, అదేవిధంగా సిపి రెడ్డి గారు ఉన్నటువంటి కాలంలో ఉన్నటువంటి ఆనాటి పరిస్థితులు, ఆనాడు తీసుకున్నటువంటి విధానాలు, ఆనాడు తీసుకున్నటువంటి ఆయన వచ్చినటువంటి అనుభవాలు, వాటన్నిటి నుంచి మనం వాళ్ళ అధ్యయనం చేసి ప్రజా ఉద్యమాలను, అదేవిధంగా మన వివిధ వివిధ రంగాల్లో వస్తున్నటువంటి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఫాసిస్ట్ విధానాలకు వ్యతిరేకంగా మనం ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా, సిపి రెడ్డి సందర్భంగా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగానే చివరిగా తీర్మానం కూడా, ఈ సభ సందర్భంగా ఒక తీర్మానం కూడా మీ ముందు ప్రవేశపెడతా ఉన్నాం. కగార్ పేరిట బూటకపు ఎన్కౌంటర్ల హత్యాకాండను ఆపాలి. అరెస్ట్ చేసిన మావోయిస్టుల